మొదలు పెట్టేద్దాము. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని మనందరికీ అందించినటువంటి ఆ, రవి గారు to please speak for all of us.
అందరికీ నమస్కారం అండి. నిన్న ఈవినింగ్ నుంచి మేము ఈ నైజాంలో విమల్ థియేటర్లో చూసామండి హరిహర వీరమల్లు. పవర్ స్టార్ గారి పవర్ ఏంటో నిన్న కళ్ళారా చూసాం. ఫస్ట్ డే ఒక్క షో ఛాన్స్ ఇస్తే మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల షేర్ చేసింది ఒక్క షో కంటే. We are really shocked అండి ఆ నెంబరు. నిన్న అంతా కొంచెం మబ్బుగా ఉండి కొంచెం కంటెంట్ సైడ్ కొంచెం ఒక గంట గంటన్నర డిలే కూడా ఉంది నిన్న. అబ్బో అసలు లెవెన్కి లెవెన్ థర్టీకి ఎలా ఉంటుందో అనుకుంటే సెన్సేషనల్ ఓపెనింగ్ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇవాళ కూడా ఎవ్రీ షో వెరీ స్ట్రాంగ్గా ఉంది. జస్ట్ ఫర్ చిన్న మ్యాట్నీలో వాన పట్టడం వల్ల చిన్న ఇది కానీ మళ్ళీ మా ఈవినింగ్ షోస్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. మా డిస్ట్రిబ్యూటర్ మా శశి గారు అయితే ఇందాక ఫోన్లో మాట్లాడుతుంటే ఫస్ట్ డే రికార్డ్ నెంబర్ చూస్తాము చూస్తామండి, అదే చెప్పండి మీరు ఇక్కడ అంటుంటే we are expecting for a record number on the first day in Nizam అండి. అలాగే నేను మిగతా అన్ని ఆ, అందరిని కనుక్కున్నాను. ఆంధ్రాలో కూడా ఎంతో చాలా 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 బాగుందని చెప్పారు. ఈస్ట్ వెస్ట్ కృష్ణా వైజాగ్ ఎవ్రీవేర్ ఇదే యూనిఫామ్గా ఇలాగే కంటిన్యూ అవుద్దని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అలాగే కళ్యాణ్ గారు ఆయన స్క్రీన్ మీద చూస్తే ఆ- ఆ జనాల హిస్టీరియా కానీ ఇది కానీ మళ్ళీ ఎన్నాళ్ళు అయిందో చూసి మళ్ళీ నిన్న చూసాము అనిపించింది. నేనైతే ఎస్పెషల్ సినిమా చూస్తాం ఒక వంతు అయితే కంపల్సరీ సింగిల్ స్క్రీన్కే వెళ్ళాలి అని చెప్పి పని కట్టుకుని మరి వెళ్ళాం. జస్ట్ వాచ్ కళ్యాణ్ గారి హిస్టీరియా, ఆ ఫ్యాన్స్ కానీ ఇది కానీ చేసే దీనికి ఎక్స్ట్రాడినరీ థ్రిల్ అండి. సార్ మీరు ఇక ఇక మీకున్న కమిట్మెంట్ మేము అనలేం కానీ మా పాలిటిక్స్లో అంత దీనిలో ఉన్నారు. ఈ సినిమా ఇదైతే కనుక సార్ మీరు రెండేళ్ళకు ఒకటైనా ఇలాంటిది చేస్తే మీ అందరం ఎంతో హ్యాపీగా ఉంటాం సార్. Super extraordinary. అందరు యునానిమస్గా ఓవర్సీస్ కాడి నుంచి అన్ని చోట్ల యునానిమస్ రిపోర్ట్ వచ్చింది. ఎక్కడన్నా ఒకటి అరా ఎవరన్నా కొంచెం ఆ అన్నా సరే కూడా వెరీ వెరీ నెగ్లిజిబుల్, అసలు అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రాడినరీ సినిమా, అందరికీ నచ్చిన cinema. Enjoy this weekend, going go and watch in theatres Harihara Veeramallu. Thank you one and all. Thank you.
Absolutely sir, Vimal థియేటర్లో జరిగిన హిస్టీరిక్ సెలబ్రేషన్స్ మేము చూసాము, ఎంజాయ్ చేసాము. అన్ని థియేటర్స్లో కూడా అదే రిపీట్ అవుతోంది. Power star box office power ఏంటో నిరూపితం అవుతోంది. సో నవీన్ సార్, మీరు కూడా ఒక్క రెండు మాటలు ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. First of all, congratulation to entire team of Harihara Veeramallu, especially Ratnam గారికి ఫర్ this huge blockbuster. రాష్ట్రం అంతా ఒకే మాట అండి, రాత్రి నుంచి సినిమా అవంగానే అన్ని చోట్ల నుంచి బ్లాక్ బస్టర్ రిపోర్టు. ఇంకా మిగతా అంతా రవి చెప్పింది, నేను చెప్పింది ఆల్మోస్ట్ సేమ్. నైజాంలో రికార్డ్ కలెక్షన్స్ చూడబోతాను ఫస్ట్ డే, అండ్ రేపు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ We request everybody to come to theatres and watch the film. Thank you.
Thank you sir, thank you so much. And ఇంత భారీ చిత్రాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని అంతే అద్భుతంగా హ్యాండిల్ చేసి.